అందరికీ ప్రైజ్ లార్డ్. నేను మీ Aderla Ravi. క్రైస్తవుడు ఏదైనా తెలిసి తెలియక తప్పు చేస్తే వాణ్ణి ఖండించడానికి, బుద్ధి చెప్పడానికి యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాలు మంచిగా సంకన బ్యాగులు వేసుకొని బయలుదేరుతాయి. ఒక ట్రిప్పుకు బయలుదేరినట్టు బయలుదేరుతారు అందరూ. కానీ ఒక హిందూ తప్పు చేస్తే ఎక్కడోడక్కడ మూసుకొని అని కామ్గా ఉంటారు. కానీ భారతదేశంలో ఒక బాధ్యత గలటువంటి ఒక పౌరుడు, హిందూ పౌరుడు, హిందూ సోదరుడు, ఈ సోదరుడు ఎవడో తెలియదు కానీ భారతదేశంలో నిజమైన హిందూ సోదరుడు ఎవడన్నా ఉన్నాడు అని అంటే ఈ వీడియోలో మాట్లాడేవాడే. ఈ వీడియో ఒకసారి చూద్దాం. ఈ వీడియో చూసిన తర్వాత నేను మీతో మాట్లాడతాను.
ఈ ముసల్ముండా కొడుకు డైలీ ఒక 16 సంవత్సరాల పాప కావాలంట. ఈయన పేరు అసరం బాపు. ఈడొక గురువు అని చెప్పుకుంటాడు, అది చాలా మంది నమ్ముతారు గొర్రెలు, అది వేరే విషయము. జోధ్పూర్ లో ఉన్న ముసలోని ఆశ్రమానికి ఈయన భక్తుడు ఒక ఆయన అలా పాపని తీసుకెళ్ళిండు హెల్త్ బాగాలేక. పేరెంట్స్ ని బయట నిల్చోమని పాపకు దయ్యం పట్టింది వదిలిస్తాను తీసుకెళ్లి అదే అవకాశంగా మార్చుకొని పాపని బెడ్రూమ్ కి తీసుకెళ్లి తన బట్టలు విప్పేయని ఫోర్స్ చేసి రేప్ చేసిండి ముసల్నా ముండా కొడుకు. రేప్ జరిగిన విషయం ఎవరికైనా చెప్తే నిన్ను నీ ఫ్యామిలీని చంపేస్తా అని ఆ పాపని భయపెట్టించిండు వీడు. ఆ పాప కేసు మీదనే వీడికి జీవిత ఖైదీ పడ్డది. మొన్ననే ఈ హెల్త్ ఇష్యూస్ అండ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల బెయిల్ మీద బయటికి వచ్చిండు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ముసలి సాలేగాడు దేశానికి సేవ చేయలేడు. ఒక మైనర్ పాపని రేప్ చేసిండు, అది ప్రూఫ్ కూడా అయింది కోర్టుల. వానికి భజనలు, వాడు రాగానే ర్యాలీలు ఇవన్నీ చేస్తుర్రు. ఏం గొర్రె జనం రా మీరు, మీరు ఇట్లా చేయమంటే ఇటువంటి కొడుకులు ఇంకా పుట్టుకొస్తున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, మీ ఆడపిల్లల్ని బాబాల దగ్గరికి తీసుకుపోకండి.
చూసారా బాబాల పరిస్థితి ఎలా ఉందో? ఒక బాబా ఒక పాపని బాగు చేస్తానని తీసుకొని పోయి వాళ్ళందరినీ బయట ఉంచి లోనకు తీసుకెళ్ళి ఆ పిల్లని రేప్ చేస్తాడు. వాని మీద కేసు కూడా పడుతుంది, వాడు జైలు కూడా పోతాడు, వానికి యావత్ కారాగార శిక్ష పడుతుంది, వాడు ఏదో బెయిల్ మీద బయటకు వచ్చాడు అనేసి తెలుస్తోంది. ఇటువంటి బాబాలు, ఇటువంటి లుచ్చాలు, ఇటువంటి ముసలోళ్ళు చిన్న చిన్న పిల్లల్ని, మైనర్ బాలికలని రేప్ చేస్తున్నటువంటి వాడి దగ్గర భక్తి ఉంటుందా? నిజంగా భక్తుల ఇల్లు? పూట కోసం, ఒక పూట గడుపుకోవడం కోసం కోటి విద్యలు వేస్తూ క్రైస్తవుల్ని, క్రైస్తవ్యాన్ని హింసిస్తూ భారతదేశంలో అనేక మంది తమ తమ స్వలాభం కోసం ఆర్ఎస్ఎస్ అని, బీజేపీ అని, బజరంగ్ దళ్ అని, విశ్వ హిందూ పరిషత్ అని మీ సంస్థలన్నీ కలిపి ఇట్లాంటి ముసలోళ్ళకి, ఇటువంటి బాబా ముసల బాబాలు ఎవడైతే ఉన్నాడో మైనర్ బాలికలని రెబి చేస్తున్నటువంటి వాళ్ళని మీరు ఖండించి బుద్ధి చెప్పి జైల్లో పంపించి మీ కంపుని మీరు శుభ్రంగా కడుక్కోండి. క్రైస్తవ్యం మంచి చేస్తోంది. క్రైస్తవ్యం మీద పడి ఏడ్చి చావాల్సిన అవసరం మీకు ఏమాత్రం కూడా లేదు. క్రైస్తవ్యం మీద పడి ఏడ్చినంత మాత్రాన మీకు ఒరిగేదేం లేదు. క్రైస్తవ్యం మీద పడి ఏడ్చే మీకు ఒక పూట టిఫిన్ దొరకవచ్చు, ఒక పూట భోజనం దొరకవచ్చు, ఒక పూట రాత్రి భోజనం దొరకవచ్చు, ఒక రోజు గ్లాసు నీళ్ళు దొరకవచ్చు. ఫౌండేషన్లు, ఆర్గనైజేషన్లు, ట్రస్టులు పెట్టుకున్న కొడుకులకి డబ్బులు లక్షల లక్షలు, కోట్లు కోట్లు సంపాదించుకొని మేము పీఠాధిపతులం, ఏటాధిపతులం అని చెప్పుకుంటా ఉన్నారు. ప్రజల్ని, క్రైస్తవుల్ని గొర్రెలు గొర్రెలు అని మీరు హిందూ ప్రజల్ని, హిందూ ధర్మాన్ని ఆచరించే ప్రజలందరినీ కొండ గొర్రెల్ని చేస్తున్నారు. కాబట్టి కొండ గొర్రెలు, ఎర్రి గొర్రెలు క్రైస్తవులు ఎవడు కాదు. మరి కొండ గొర్రెల్ని, ఎర్రి గొర్రెల్ని చేసేది హిందూ ప్రజల్ని మాత్రమే. బాబా అంటాడు, గింత కుంకుమ ఇంకా విభుదో రాసి చీపురుతో రెండు దెబ్బలు కొట్టి డబ్బులు సంపాదిస్తున్నాడు కోట్ల కోట్లు. తర్వాత నేను హిందుత్వం కోసం ఎన్నో ట్రస్టులు పెడుతున్నాను, నేను ఎంతో కష్టపడుతున్నాను, క్రైస్తవులను ఏరేస్తున్నాను, పీకేస్తున్నాను, పాకేస్తున్నాను అంటున్నారు. క్రైస్తవులు పీకేది లేదు, ఏకేది లేదు. మరి అలాగా ఈ కరుణాకర్ సుగుణాగాడు, లలిత్ కుమార్ లాంటి గాడు, రాధా మనోహర్ దాస్ గాని లాంటి లుచానా కొడుకుల్ని మీరు పెంచి పోషిస్తూ ఉన్నారు, పనికిరాని చెత్త నా కొడుకుల్ని. వాళ్ళు ఏం చేసేది లేదు, ఆస్తులను కూడగొట్టుకుంటూ మతాల మధ్య చిచ్చులు పెడుతూ భయభ్రాంతులకి దేశాన్ని గురి చేస్తున్నారు తప్ప వాళ్ళ ద్వారా వచ్చింది ఏమీ లేదు. రాధా మనోహర్ దాస్ గారి గురించి మీకు తెలియనిది ఏమీ కాదు. రాధా మనోహర్ దాస్ గారు ఒక బాలికతో మాట్లాడి అసభ్యకరమైన అశ్లీలమైన మాటలు మాట్లాడుతూ ఆ అమ్మాయి గురించి ఎంత తప్పుగా, ఎంత అసభ్యకరంగా మాట్లాడాడో డిచికి బాబా కాల్ రికార్డింగ్ అని మీరు యూట్యూబ్లో కానీ కొడితే రాధా మనోహర్ దాస్ గాని బతుకు మొత్తం బయటపడుతుంది. అటువంటి ఎదవలు, అటువంటి బాబాలు, మేము బాబాలం అని చెప్పుకొని రాధా మనోహర్ దాస్ గారు ఎంతోమంది అమ్మాయిల్ని ఆగం చేశాడు.
రాధా మనోహర్ దాస్ గారు ఎంతోమంది అమ్మాయిలతో రాసలీలలుగా మాట్లాడాడు, ఎంతోమంది అమ్మాయిలతో సెక్సీగా మాట్లాడాడు, ఎంతోమందిని వంచుకొని వారితోటి వాడి సుఖాలు పంచుకుందాం అనుకున్నాడు. వాడు దుర్మార్గుడు, నీచుడు, దౌర్భాగ్యుడు అన్న సంగతి హిందువులకు, క్రైస్తవులకు, జైనులకు, బౌద్ధులకు, సిక్కులకు అందరికీ తెలుసు. కానీ మీ అందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, ముందు మీ దాంట్లో ఉన్న మీ మతంలో కానీ మీ కులంలో కానీ ఉన్న కంపును మీరు క్లీన్గా కడుక్కుంటే ఇతర మతాల గురించి మాట్లాడుకోవచ్చు. మీ గబ్బు మీ కంపు మీలోనే ఉంచుకొని ఇతర కులాల గురించి ఇతర మతాల గురించి మాట్లాడడం అనేది చాలా దారుణం. వాడికి ఎన్ని సంవత్సరాలండి? 70-80 సంవత్సరాల ముసలాడు ఒక అమ్మాయిని బాగు చేస్తానని, ఆ అమ్మాయిని స్వస్థతపరుస్తానని చెప్పేసి ఆ బాబాగాడు అమ్మాయిని వంచించి అమ్మాయిని రేప్ చేసి జైలు పాలయ్యాడు. ఆ అమ్మాయి చెప్పింది కాబట్టి అది వెలుగులోకి వచ్చింది. చెప్పకపోతే అటువంటి చెప్పని వాళ్ళ పరిస్థితి ఎంతోమంది. చిన్నపిల్లకి ఏం తెలుసండి? ఏం చెప్తారు కొంతమంది? ఏం చెప్పరు. అది బాబా చేసే ఆ పూజలో భాగమేమో అనుకుంటారు కొంతమంది. తెలవని పిల్లలు తల్లిదండ్రులు కూడా చెప్పుకోలేరు. ఆ పిల్ల చెప్పింది, వాడిని జైలుకు పంపించారు, వాడికి శిక్ష పడింది, వాడు బయటకు వచ్చాడు. వాడు బయటకు వస్తే హిందూ సంఘాలు, హిందూ మతాలు వాడేదో వరల్డ్ కప్లో, ప్రపంచంలో వరల్డ్ కప్ సాధించిన లాగా వానికి రాగానే వానికి జేజేలు, వాడికి రాస్తారోకలు, వానికి పెద్ద పెద్ద సభలు, వాని మీద పూలు చల్లి వాడేదో ఘనకార్యం చేసిన లాగా వాణ్ణి ప్రోత్సహించి వానికి సన్మానాలు, పురస్కారాలు చేసి సాల్వలతో సత్కరిస్తూ ఉన్నారు. భారతదేశం ఎంత దారుణానికి, ఎంత దరిద్రానికి పాల్పడుతోంది. భారతదేశంలో మంచి సాంప్రదాయాలు ఉన్నాయన్నారు, సాంప్రదాయాలు లేరు. కట్టుబాట్లు ఉన్నాయన్నారు, కట్టుబాటు లేదు. 80 ఏళ్ళ ముసలాడు మనవరాల్ని, వయసంతా మనవరాల్ని పట్టుకొని రేప్ చేశాడు అని అంటే ఎంత దారుణం. హిందూ ధర్మాలలో కూడా మరి మీరు అయ్యే నేర్చుకుంటున్నారంటే చెప్పండి. ఇటువంటి దారుణాలకి పాల్పడుతున్నటువంటి ఈ బాబాలైతే ఎవడైతే ఉన్నాడో, ఈ కరుణాకర్ సుగుణగాన్ లాంటి వాడైతే ఎవడైతే ఉన్నాడో, ఈ రాధా మనోహర్ దాస్ గాన్ లాంటి వాడు ఎవడైతే ఉన్నాడో, ఈ లలిత్ కుమార్ లాంటి వాడు ఎవడైతే ఉన్నాడో, ఇంకా కొంత చెత్త బ్యాచ్ ఉంది. అటువంటి చెత్త బ్యాచ్ని కూడా ఏరి పారేయాలి. మీ దాంట్లో కంపెనీ మీరే కడుక్కోవాలని హిందువులందరికీ నేను ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. ఇంతకుముందు హిందూ సోదరుడు మాట్లాడిన రీతిగా హిందువుల్లో తప్పుంటే హిందువులే మాట్లాడాలి తప్ప వేరే వాళ్ళు మాట్లాడితే వాళ్ళు మా మతాలపైన విరుచుకుపడుతున్నారు, మా మతాలపైన విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు, అది ఇదని లేనిపోని కల్లిబుల్లి మాటలు చెప్తా ఉన్నారు. మీ మతాలపైన ఎవరూ కల్లిబుల్లి మాటలు చెప్పటలేదండి. మీ మతాలపైన ఎవరూ విరుచుకుపడట్లేదు. జరిగిన తప్పుల్ని ఖండించి బుద్ధి చెప్పడానికి మాత్రమే మేమున్నాం. కాబట్టి మీ మతంలో ఉన్న కంపుని మీరు క్లీన్ చేసుకొని ఇతర మతాల గురించి మాట్లాడితే బాగుంటుంది. మీ మతాలను మీరు క్లీన్ చేసుకోవాలంటే ఇంకా దాదాపు 500 జన్మలు మీరు ఎత్తినా అది క్లీన్ కాదు. కాబట్టి మీది మీరు చేసుకుంటూనే ఉండండి. ఒక 500 నుంచి 1000 జన్మల దాకా మీరు ఇక వేరే మతాల గురించి మాట్లాడే అవసరత లేదు. ఎందుకనంటే మీకు 500 నుంచి 1000 జన్మల వరకు మీది మీరు క్లీన్ చేసుకోవడానికే పడుతుంది. అది నీతిగా, నిజాయితీగా, నిబద్ధతగా ఇప్పటి నుండి స్టార్ట్ చేస్తేనే అప్పటి వరకు అయిపోతుంది. క్రైస్తవ పాస్టర్ అలా చేశాడు, బైబుల్ ఇలా చెప్పింది, బైబుల్లో ఇలా రాయబడి ఉంది, మరియమ్మకు కొడుకు ఎలా పుట్టాడు, ఈ పిచ్చి పిచ్చి డ్రామాలన్నీ మానండి. ఫస్ట్ మీ చెవులలో నుండి కర్ణుడు ఎలా పుట్టాడు, గోబలో నుంచి కర్ణుడు ఎలా పుట్టాడు, వెనకాల పిరుదుల నుంచి ఎలా పుట్టాడు, ఒక దేవుడు భుజాల నుంచి ఎలా పుట్టాడు, మోకాల నుంచి అరిచిప్పల నుంచి ఎలా పుట్టాడు దేవుళ్ళు అనేది మీరు నిర్ణయించుకోండి, మీరు తెలుసుకోండి, మీది మీరు బాగా చదువుకోండి, మీది మీరు బాగా కడుక్కోండి. మీ కంపుని పక్కనోడికి కంపు రాకుండా క్లీన్ చేసుకోండి. ఎవడి కంపు వాడు కడుక్కుంటే బాగుంటుంది అనేసి తెలియజేస్తూ నేను మేదల రవి. అందరికీ నమస్కారం. Praise lord.